హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి మీరు అట్లీస్ట్ ఎటువంటి జడ్జ్మెంట్ తీసుకోవాలి ఏది కరెక్ట్ ఏది రాంగ్ అన్న ఇది కూడా మీకు తెలియదు ఏం చేయాలి ఇప్పుడు సార్ మేడం చెప్తారా అది వినండి అది విని ఎట్లీస్ట్ అన్న బాగుండండి సార్ కళ్యాణ్ సార్ మేడం సి ఇక్కడ సల్మా చాలా కరెక్ట్ గా మాట్లాడేవమ్మా అంటే ఇక్కడ ఏంటంటే చూడు 3 ఇయర్స్ లవ్ లో 3 సంవత్సరాల పాటు జరిగినటువంటి ప్రేమ అనేటటువంటి ప్రయాణంలో ఈ వ్యక్తి గురించి జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ కూడా నువ్వు ఎస్టిమేట్ చేయలేకపోయి ఇక్కడ పెద్ద ఫ్లాప్ షో అదే త్రీ ఇయర్స్ జర్నీలో ఏమండి టూ ఇయర్స్ బాగానే ఉన్నాడు లాస్ట్ వన్ ఇయర్ బట్ అంటే ప్రేమలో కనిపించినటువంటి రంగులన్నీ కూడా పెళ్ళి అయిన తర్వాత కనిపిస్తాయి ఆ ప్రేమించేటప్పుడు ఉండేటటువంటి మొత్తం ఏంటంటే కనుక ప్రేమను జయించాలి ప్రేమను గెలవాలి ఏదో విధంగా ఇతన్ని సాధించుకోవాలి తల్లిదండ్రులకు అటు ఇటు చెప్పకూడదు తల్లిదండ్రులు ఏం చెప్పినా కూడా చెవులో దూదులు పెట్టుకుని కూర్చోవాలి పెళ్లి చేసుకున్న తర్వాత చావరేవో తల్లిదండ్రులు మాత్రం ఏం చేస్తారు చచ్చినట్టు ఒప్పుకుంటారు నీ కర్మకి ఇప్పుడు వాడిని నువ్వు భరించాలి ఇప్పుడు ఏమో వచ్చి నువ్వు పెళ్లి చేసుకున్న వాడి వల్ల ఇంకో అమ్మాయి బాధితులు అయింది ప్లస్ వాడు పెట్టేటటువంటి సెంటిమెంట్ చూడు ఇక్కడ ఎలా ఉందో నా ఆవిడ గురించి చేసుకున్నట్టే అంత అసహ్యంగా ఉంది ఆ స్టేట్మెంట్ మీ ఆవిడ గురించి నువ్వెందుకు చేసుకున్నారా అంటే కనుక మా ఆవిడని సుఖపెట్టడం గురించి డబ్బులు వచ్చేటటువంటి ఈజీ మార్గం అట్నుంచి వచ్చేటటువంటి కట్నం కాబట్టి ఆ పెళ్లి చేసుకున్న వచ్చినటువంటి మూడు లక్షలతో నిన్ను పోషిస్తాడంట ఇప్పుడు మీ ఇద్దరు అవుతారు ఇప్పుడు సో ఇంకో పెళ్లి చేసుకుని అక్కడ ఐదు లక్షలు ఇస్తే కనుక మీ ఇద్దరిని పోషిస్తాడు తర్వాత ఇంకో పెళ్లి చేసుకుని ఇంకో నలుగురిని తెచ్చుకుంటాడు ఈ శారా మామూలే ఎక్కడ కూడా అతని మొహంలో పశ్చాత్తాపం కనిపించట్లేదు వాస్తవానికి ఏంటంటే ఇక్కడ నువ్వు ఫైట్ చేస్తున్నావు సలమా అంటే నేను నీకెందుకు చెప్తున్నాను అంటే కనుక యూఆర్ ద ప్రైమరీ పర్సన్ హూ హ్యాస్ టు ఫైట్ దిస్ బ్యాటిల్ అంటే అంటే నువ్వు ఒక్కదానివి ఇక్కడ పోరాడగలిగేటటువంటి పటిమ ఉన్నది న్యాయం అనేటటువంటి పూర్తిగా నీ వైపు ఉన్నది కాబట్టి నీకు చెప్తున్నా ఇతనికి అంటున్నావు నువ్వు ఎవరు వాళ్ళ బ్రదర్ని అంటున్నావు వాళ్ళ బ్రదర్ని ఏమంటున్నావు ఏమండి మీరు తీసుకొచ్చి పెడతారంట కదా అదేం సుఖపడతాది నేనేం సుఖపడతాను ఇద్దరు తల తల నెత్తి నెత్తి కొట్టుకుని చచ్చిపోతావు అని చెప్పి ఇక్కడ అలా కాదు ఇక్కడ నీ పక్కన ఉన్నటువంటి కిరణ్ యొక్క సైకాలజీ ఏంటి ఈ మొత్తం ఇంతవరకు ఈ అరగంట ముప్పై ఐదు నిమిషాలు గంట పాటు జరిగినటువంటి డిస్కషన్లో గంట డిస్కషన్లో ఒక థర్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ టు వన్ అవర్ డిస్కషన్లో దగ్గర దగ్గర పది పదిహేను అబద్ధాలు ఆడాడు కిరణ్ అంత లూజ్గా ఏమీ లేనట్టుగా ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళందరినీ నమ్మించేటటువంటి విధంగా చాలా చక్కగా అబద్ధాలు ఆడాడు ఇతను ఏదో చెప్తుంటే వీళ్ళు ఎవరో నాకు తెలియదు సార్ ఆ అమ్మాయి ఎవరో తెలియదు గర్భవతిని పట్టుకుని మూడు నెలల గర్భవతిని పట్టుకుని ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియదు పబ్లిక్గా మ్యాట్రిమోనీలో పబ్లిష్ చేసి ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు పెద్దల మధ్యలో పెలిచి వీళ్ళెంత పిచ్చోళ్ళని తర్వాత మాట్లాడుకుందాం జరిగిన తర్వాత కూడా అతను అబద్ధం ఆడినటువంటి స్థైల్ చూస్తే వీళ్ళు ఏమని అంటాము ప్యాథలాజికల్ లయర్స్ అంటాము అంటే వీళ్ళకి అబద్ధం అనేటటువంటిది ఒక వ్యాపారం అబద్ధం అనేటటువంటిది ఒక వ్యసనం అబద్ధం అనేటటువంటిది ఒక పరిపాటి సో వాళ్ళు అబద్ధం ఆడితే కనుక మూడో కంటికి కూడా తెలియదు ఇప్పుడు నువ్వు లక్కీగా ఫోటో తీసుకుని అది మాకు చూపెట్టి అందులో నెంబర్ మనం కాల్ చేస్తే ఆ అమ్మాయికి రింగ్ అయ్యింది కానీ లేదంటే ఈ కథ తేలుండేదా అతనేమో డిఎన్ఏ టెస్ట్ అంటున్నాడు అదో పెద్ద ప్రక్రియ ఇవన్నీ తిరిగి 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 ఇది ఎటు తేలక ఇది ఎటో పోయి ఉండేది సో ఇక్కడ ఏంటంటే ఎవరిని నువ్వు ప్రేమించావు ఎవరిని పెళ్లి చేసుకునో ఇప్పుడు ఏమో వచ్చి ఆ అమ్మాయికి ఆ అబ్బాయికి బుద్ధి చెప్పి వాళ్ళని దూరం పంపించి కరెక్టే నీ ప్రేమని నువ్వు పెళ్ళిని కాపాడటం గురించి నువ్వు పోరాటం అనేది కరెక్టే కానీ ఇక్కడ ఏమవుతుందంటే నీ పక్కన కూర్చున్నటువంటి కిరణ్ అబద్ధాల కోరు మోసగాడు అతను వేరే ఆడవాళ్ళను వాడుకుంటాడు వాళ్ళని వాడుకునేటటువంటి క్రమంలో వాళ్ళ తరపున వాళ్ళ దగ్గర డబ్బులు పిండుకుంటాడు ఆ డబ్బులు ఎందుకు తీసుకున్నావు అంటే కనుక నా భార్య బక్రా భార్య అనేటటువంటిది నిన్ను చూపెడతాడు అంటే నీ నీ వైపు వేలెత్తి చూపెట్టి అక్కడ డబ్బులు వసూలు చేసేటటువంటి వ్యక్తితో నువ్వు ఎంతకాలం సంసారం కాపురం చేయగలవు ఇది దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ కాదా అంటే ఒక్కసారి నువ్వు ఆలోచించుకో ఎందుకంటే ఇటువంటి వ్యక్తుల్ని పక్కన పెట్టుకుంటావా బయటికి నెట్టేస్తామా సరే సాంప్రదాయం పద్ధతి తల్లిదండ్రులతో పోరాడేం కష్టపడి పెళ్లి చేసుకున్నాం కష్టపడి వాళ్ళని ఒప్పించాం కాబట్టి పెళ్లి చేసుకున్నాం కాదు తప్పక ఉండాలి అనేటటువంటి మనందరం పాడే పాటే నువ్వు కూడా నిన్ను కూడా పాడమని నేను అంట కానీ ఈ మనిషితో ఇటువంటి సైకి ఉండేటటువంటి మనిషితో వీళ్ళు ఏంటంటే కత్తులతో గొంతుకులు కోయరు లేదంటే ఊరితాడు తీసుకొచ్చి ఇవ్వరు ఇలా మానసికంగా మిమ్మల్ని ఇలా ఇలా సమాధులు చేసేస్తాను అనమాట సో దీస్ ఆర్ ప్యాథలాజికల్ రైట్ అండ్ అంటే నా బాధ ఏంటంటే మూడు సంవత్సరాల యొక్క ప్రేమాయణంలో ఈ మనిషి గురించి ఏమీ తెలియకుండా గుడ్డుగా ప్రేమాయం చేసో రెండు సంవత్సరాల పాటు జరిగినటువంటి పెళ్లి వ్యవహారంలో కూడా ఈ వ్యక్తి యొక్క క్యారెక్టర్ నీకు తెలియదు ఈ మెసేజ్ అనేటటువంటిది నువ్వు చూడకపోతే కనుక నీకు నీకు ఇది కూడా తెలిసి ఉండేది కదా ఆమె పిల్లని కనేసి ఉండేది తన అటు ఇటు చికార్లు కొట్టు ఉండేవాడు సో అది నేను ప్రధానంగా చెప్తున్నాను ఏంటంటే ఈ కిరణ్ అనేటటువంటి వ్యక్తి గురించి నువ్వు చేసేటటువంటి ప్రయాణంలో తస్మాత్ జాగ్రత్త అతను నీవాడే లీగల్ కానీ లేదంటే ఎథికల్ ఉన్నాయి మోరల్ ఉనీ సోషల్ అవుని సైకలాజికల్ కానీ నీ భర్త నీ భర్తే ఆ అమ్మాయి ఏమవుతుందో అది అనేది వేరే విషయం కిరణ్ ఇప్పుడు నేను నేను ఒకే పాయింట్ చెప్తున్నాను నన్ను కాళ్ళు చేతులు బాగా ఆడినంత కాలం అన్నీ బాగుంటాయి ఓకే ఇక్కడ ఆ అమ్మాయిని వాడుకుంటా ఇక్కడ ఈ అమ్మాయిని వాడుకుంటా మీ వెనక వెనక గదిలో ఇంకో అమ్మాయిని వాడుకుంటాం కానీ ఈ పాపం అనేటటువంటిది అంటే నేను సైకియాట్రిస్టు కానీ పాపాలు పుణ్యాల గురించి మాట్లాడచ్చో లేదో నాకు తెలియదు కానీ అట్ ద ఎండ్ ఆఫ్ ది డే ఇవన్నీ కూడా ఇలా కవర్ అయిపోతూ ఎల్లకాలం ఇలా మనుషుల మీద ఎదురుదాడి చేస్తూ ఆడపిల్లల్ని ప్రెగ్నెంట్లు చేస్తూ నీ రస్తా నీ రస్తా అనుకుంటూ ముందుకు వెళ్ళిపోవటం అనేటటువంటిది ఎల్లకాలం జరగదు ఎక్కడో చోట నువ్వు తవ్వుకున్నటువంటి గొంతలో నువ్వు పడి నీ తల బొడుపు కడుతుంది అనేటటువంటిది హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ గ్యారంటీ ఆ అమ్మాయి యొక్క దురదృష్టం ఏంటంటే నిన్ను ఏ విధంగా కట్టబెట్టాలి ఈ ఇంట్లోంచి నెట్టేసి బయటకు పంపించాలి అనుకున్నటువంటి తల్లిదండ్రులకి ఈ అమ్మాయి అదృష్ట దేవతలాగా తగులుకుని నిన్ను అంటించుకుని ఇప్పుడు ఆ అమ్మాయి కర్మకాలి ఇలా పడుంది సో కాబట్టి ఏంటంటే కిరణ్ ఇప్పటికైనా ఆలోచించుకో ఏమి ఇప్పుడు గతి గతి ఏది తప్పలేదు ఏది ఇప్పుడు ఏమి చేతిలో దారినటువంటి పరిస్థితి లేదు జగదీష్ గారు చెల్లికి పెళ్లి చేసేటటువంటి ప్రయత్నంలో బహుశా ఈ ఆలోచన అనేటటువంటిది ఎక్కడో పెట్టేశారు అనేటటువంటిది నాకు అనిపించింది ఇది క్లియర్ కట్ తొందరపాటు చూసేటటువంటి ప్రేక్షకులకు కూడా అసలు ఇలా కూడా పెళ్ళిళ్ళు చేస్తారా ఇంత బ్లైండ్గా మ్యాట్రిబోన్లో చూసేసి దాన్నే సర్టిఫికెట్ దాన్నే గ్యారంటీ కార్డు దాన్నే ఆధార్ కార్డు కింద భావించేసి ఇంత గుడ్డుగా ఒక అమ్మాయికి పెళ్లి చేస్తారా ఏకైక చెల్లి అల్లారు ముద్దుగా పెంచుకునేటువంటి చెల్లి తల్లిదండ్రులు లేనటువంటి ఒక ఆడపిల్లిని ఈ విధంగా మాత్రం ఎవరు పెళ్లి చేయరండి దిస్ ఇస్ టోటలీ అట్రాస్ చేసి అండ్ అన్బిలీవబుల్ నేను చెప్తున్నాను ఎందుకంటే అమ్మాయిని చూస్తే కనుక అమ్మాయికి ఆ అమ్మాయికి ఏం బయట ప్రపంచం తెలీదు అజ్ఞానం ఆ అటువంటి అమ్మాయిని ఈరోజు అటువంటి రాక్షసుడి చేతిలో పెట్టి ఇప్పుడు ఆమ్మాయి ప్రెగ్నెంట్ అయ్యింది దిక్కుతో వచ్చినటువంటి పరిస్థితి ఏర్పడింది ఆ అమ్మాయి నువ్వు ఏం చేద్దామమ్మా అనుకుంటున్నావు అనేటటువంటి అడిగే ప్రసక్తి కూడా ఇక్కడ లేదు ఎందుకంటే ఆ అమ్మాయికి అసలు ఇక్కడ ఏం జరుగుతుంది పెళ్లి ఎటువంటి పరిస్థితుల్లో జరిగింది వాడు ఎవడు నేను ప్రెగ్నెంట్ అయ్యాను ఏమీ తెలియదు కేవలం ఏమంటే పెళ్లి అయ్యింది కాబట్టి వాటితో పాటు జర్నీ చేసేస్తానని అంటుంది కానీ ఆ అమ్మాయి ఫ్యూచర్ ఏంటి అనేది అమ్మాయికి అర్థం కావట్లేదు ఈరోజు అమ్మాయిని డెసిషన్ అనేది మనం అడగకూడదు వాట్ ఎవర్ ఈజ్ దట్ దట్ ఈజ్ సంథింగ్ దట్ వీ హ్యావ్ టు మేక్ మనం ఆ నిర్ణయం తీసుకోవాలి పెద్దలుగా అమ్మాయి నిర్ణయం తీసుకునేటటువంటి కెపాసిటీ కానీ ఆ ఆలోచన శక్తి కానీ ఆ సామాజిక ఇంగితం కానీ అమ్మాయికి లేదు సో నేను మీకేమని చెప్తున్నానంటే పత్రం రాసేసేయండి వెనకట్ల ముందు సంతకం పెట్టేసేయండి వాడితో పంపించేస్తానంటే అదంతా నాన్సెన్స్ అండి వాడు ఇంకో పది మందిని తెచ్చుకుంటాడు ఎక్కువ అయ్యారని చెప్పి అందులో ఇద్దరిని నరికి పాత పెడతాడు ఏం చేస్తారు ఈరోజు ప్రెగ్నెన్సీ ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయ్యింది అనేది వాస్తవానికి చాలా చిన్నమాటే ఈరోజు ఏంటంటే జీవితమే నాశనం అవ్వకూడదు పెళ్ళయింది కదా ప్రెగ్నెంట్ అయ్యింది కదా తప్పదు కదా గారితో పంపించేద్దాం అంటే కనుక మన మన తాడుతో మనం ఊరేసుకున్నట్టే ఇది సో నా ఉద్దేశం ఏంటంటే ఎప్పటికైనా మీ మీ చెల్లెలు బతికి బయటపడ్డాది అని సంతోషించండి ప్రెగ్నెన్సీ సంగతి ఏం జరగాలి అనేటటువంటి అంశం తర్వాత మాట్లాడుకోవచ్చు మెడికల్ బేసిస్ మేము మాట్లాడుకోవచ్చు అమ్మాయి కౌన్సిలింగ్ ఇవ్వచ్చు ఇంకో విధంగా మాట్లాడుకోవచ్చు కాబట్టి నేనేమంటున్నానంటే దయచేసి ఇటువంటి దరిద్రులతో పంపించేటటువంటి ఆలోచన వద్దు ఆ అమ్మాయి ఎలాగైతే ప్రేమించి పెద్దలకు తెలియకుండా కష్టపడి పెళ్లి చేస్తుంది కాబట్టి ఆ అమ్మాయికి ఈ కర్మ ఎలాగ తప్పదు ఇది నా ఉద్దేశం మీరు ఆ అమ్మాయిని తీసుకెళ్లటం మంచిది ఆ అమ్మాయిని జాగ్రత్తగా కాపాడుకోవటం మంచిది భవిష్యత్తు గురించి ఆలోచించుకుంటూ మంచి సంబంధం చూసి చేయటం అనేది మంచిది ప్రెగ్నెన్సీ అనేటటువంటిది మెడికల్గా డీల్ చేద్దాం వాళ్ళిద్దరిని మాత్రం అలా పోనివ్వండి ఇది నా ఒపీనియన్ సార్ నాకు ఆ అమ్మాయి కావాలి సార్ నీకు కావాలంటే ఐస్ క్రీమ్ కాదే కావాలంటే థ్యాంక్ యూ సార్